హలో అందరికీ, welcome to Jaanu Vlogs.
హలో అందరికీ, Jaanu vlogs. మేమేం చేసినామంటే మధ్యాహ్నం లంచ్ అన్నము, పప్పు, వంకాయ. వంకాయ అంటే నాలుగు ముక్కలు చేసి ఇట్లా నూనె వంకాయ లెక్క నూనె లేంచి పెట్టి పక్కకు మసాలా కారం అంటించి పెట్టినాము.
గుత్తి వంకాయ కర్రీ బదులు గుత్తి వంకాయ ఫ్రై లాగా.
టమాటా చారు, చట్నీ.
ఇంకా పిల్లల కోసం అని పూరీలు చేసింటిమి, పిల్లలు తినేసినారు. ఇంకా మనకి ఎండాకాలంలో కొంచెం పప్పన్నంలోకి ఇట్లా ఉల్లిగడ్డలు కూడా తింటే మంచిగా బాడీకి చలువ, ఇట్లా తినాలి.
నీట్గా.
పూరి తినండి అత్తమ్మా.
నువ్వు తిను.
నేను కూడా తిన్నా, పిల్లలతో తిన్నా.
కొంచెం తమిళ ఏమన్నా తిన్నా స్కూల్ వచ్చినారు కదా పిల్లలు.
ఇది ఏం చేసుకోండి,
ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటా ఎన్నికి మర్చిపోయినా.
పచ్చిమిరపకాయ వేద్దాం. లైట్గా ఉంది టేస్ట్.
గ్రీన్.
అన్నం బాగా వేడిగా ఉంది. అన్నం పప్పు,
ఇట్లా మసాలా కారం మనం వంకాయ చేసినట్ల నూనె లేంచి పెట్టుకొని మసాలా పెట్టుకోవాలి.
పప్పు అన్నం, ఈ పచ్చిమిర్చి చట్నీ, మూడు కాంబినేషన్ కొద్దిగా ఉల్లిపాయతో నంచుకొని తింటుంటే బా చాలా కమ్మగా ఉంది. ఇప్పుడు వంకాయ టేస్ట్ చేస్తాను నేను. లోపలంతా అయితే మంచిగా మసాలా బాగా పట్టుకుంది వంకాయకి. బాగుంది.
వంకాయ కూడా చాలా బాగుంది అత్తమ్మ. అంటే ఇట్లా చేసిన వాటిని కొంచెము ఇది బజ్జీలకు కూడా వేసుకుంటారు కదా అత్తమ్మ? వంకాయ బజ్జీ కూడా ఇట్లా వేస్తారు కదా, బాగుంది టేస్ట్.
పప్పు తిరువాతలోకి వేసిన ఎండుమిరపకాయలు మధ్యలో ఇట్లా వస్తే చాలు, ఎంత టేస్ట్ ఉంటుందంటే అందులో ఉన్న రెండు చుక్కల నూనె అయినా కానీ మనకి మొత్తం అన్నంకి మంచి టేస్ట్ కలిగిస్తుంది. ఇట్లా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
ఇది అత్తమ్మ అన్నము
కొంచెం అన్నీ వేసుకొని తింటుంటే కారం బాగుంది.
ఫుల్లుగా ఉంది కానీ తింటుంటే ఇంకా ఆపకుండా తినేస్తున్నాము, అంత కారం ఉంది కానీ టేస్ట్ సూపర్ ఉంది అసలుకి. ఏ ఐటెం కాదు కారము, పచ్చిమిరపకాయ కారం అయితే మంచిగా సింపుల్గా బ్లెండ్ అయింది. అందులో మంచి టేస్ట్, పచ్చిమిరపకాయల ఫ్లేవర్ పప్పులోకి చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఉత్త వెల్లుల్లిపాయలు పచ్చిమిరపకాయలు కదమ్మా, అంతే. ఏం లేనప్పుడు అట్లా ఒకసారి చేసుకోండి. బుడ్డలు అవసరం లే, టమాటాలు అవసరం లే, ఏం అవసరం లే, చాలా బాగుంది. ఇంకా వంకాయ ఫ్రై కూడా, ఎల్లిపాయ కారం మొత్తం లోపల మసాలా అన్ని రకాల
మసాలా కారం రకాలు.
కలిపేసి ఇట్లా స్టఫింగ్ చేసినారు లోపల, అది కూడా బాగుంది. అన్ని ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. మేమైతే కడుపు నిండా తిన్నాము. ఇంక ఇప్పుడు ఎవరన్నా నీళ్ళు ఇస్తే వెంటనే తాగాలన్నాం, ఒక్కొక్క చెంబు నీళ్ళు, అంత దప్పికుంది కారము. మా వీడియోస్ అయితే మీరు అంతా చాలా బాగా చూస్తున్నారు, మాకు చాలా సంతోషము. ఇంకా అలానే బాగా చూసి మాకు కూడా మంచిగా మానిటైజేషన్ అట్లయితే బాగుంటుంది. మాకు అవర్స్ అయితే కొద్దిగా తగ్గుతున్నాయి. ఛానల్ని పైకి తీసుకెళ్లాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. ఇంకా మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మా వీడియోస్ని షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇంకా ఫైనల్గా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.